శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఓ పెళ్లి కథ. రచన వోల్గా గారు. మరి కథలోకి వెళ్దామా? వింతగా తోచు నా జీవితము నాకే అన్నట్టయింది నా పరిస్థితి. కృష్ణశాస్త్రి గారు నా కోసమే పై కవితా పాదం రాశారా అన్నట్టుంది నా జీవితం. నా వయసు వాళ్ళందరూ వాళ్ళ ప్రేమల్ని రహస్యంగా కాపాడుకుంటూ పెళ్ళిళ్ల కోసం ఎదురు చూస్తూ ఉంటే, నేను పెళ్ళిని రహస్యంగా కాపాడుకుంటూ ప్రేమను లోకానికి చాటే సమయం కోసం ఎదురు చూస్తున్నాను అంటే అది కేవలం నా పొరపాటేనా? హిమాంశు నేను కాలేజీ రోజుల నుంచి స్నేహితులం. మా మధ్య కులం, వర్గం, ఆచార వ్యవహారాల తేడాలు ఉండాల్సినవన్నీ ఉన్నాయి. ఆ తేడాల వల్లే పరస్పర ఆకర్షణ పెరిగిందేమో తెలియదు. మా ఆర్థిక పరిస్థితి బాగున్నా అతని కుటుంబంతో పోలిస్తే మేం పేదవాళ్లం. కులంగా చూస్తే సామాజికంగా మేమే ఎక్కువ స్థానంలో ఉన్నాం. అందువల్ల వచ్చిన లాభాలు నష్టాలు అనుభవిస్తున్నాం. హిమాంశు అంతే. స్నేహం ముదిరి ప్రేమైంది కానీ పెళ్ళయ్యే దారి కనపడలేదు. మేముండే చిన్న టౌన్లో మా ప్రేమను రహస్యంగా దాచే వీలు లేదు. నేను నా స్త్రీ సహజమైన ఆయుధాలన్నింటినీ ప్రయోగించినా హిమాంశు తన తల్లిదండ్రుల అంగీకారం లేకుండా, వాళ్ళ ఆశీర్వచనాలు అందకుండా పెళ్లి చేసుకోను అని మొండిగా కూర్చున్నాడు. అతన్ని బలవంతంగా ప్రేమ సినిమాలకు లాక్కెళ్ళిన నా పాపం నన్నే బాధ పెడుతోంది. అన్ని సినిమాలలోనూ హీరోలు ఇదే పాట పాడుతున్నారు. వాళ్ళ పెద్దలు ఒప్పుకునేసరికి మా తాతలు దిగొచ్చి మళ్ళా వెళ్ళిపోతారనిపించి నేను హిమాంశుతో గొడవ పెట్టుకున్నాను. నువ్వు నన్ను మోసం చేస్తున్నావు అని నానా తిట్లు తిట్టాను. ఏం చేస్తే నన్ను మంచివాడనుకుంటావు అని అడిగాడు. పిచ్చివాడా, ఇంకా తెలియదా, నన్ను పెళ్ళాడు అన్నాను. వెంటనే రిజిస్ట్రార్ ఆఫీస్కి తీసుకెళ్ళాడు. మా పేర్లు నమోదు చేయించాడు. నేను ఆశ్చర్యం నుంచి తేరుకోగానే ఒక నెలలో మనం చట్టబద్ధంగా భార్యాభర్తలం అవుతాం. నేను నీ భర్తనని, నువ్వు నా భార్యవని సాక్ష్యమిచ్చే సర్టిఫికెట్లు తిరుగులేని కాగితం మన ఇద్దరి దగ్గర ఉంటుంది. ఇక నన్ను మోసగాడని నువ్వు అనలేవు, సంతోషమేనా అని అడిగాడు. సంతోషం కాక మరేమిటి, నేను మాత్రం అడిగిందేమిటి, సంతోషమే. నెల తర్వాత ఇద్దరం మళ్ళీ వెళ్ళి సర్టిఫికెట్ తీసుకున్నాం. ఆ తర్వాత వెంటనే నన్ను హిమాంశు తన ఇంటికి తీసుకెళ్తాడని అనుకున్నాను. పెళ్ళయింది, నేను మోసగాణ్ణి కానని రుజువైంది. మా అమ్మా నాన్నలు ఒప్పుకునే వరకు ఎవరింట్లో వాళ్ళ ఉందాం అన్నాడు. చట్టబద్ధ రహస్య వివాహం ఎవరి కోసం, ఎందుకోసం? ఆరు నెలలు ఎలాగో దాచిపెట్టగలిగాం. కానీ మా ఇంట్లో నా కోసం పెళ్లి సంబంధం మాట్లాడుతున్నప్పుడు నేను మా రిజిస్టర్ పెళ్లి సర్టిఫికెట్ మా నాన్న చేతిలో పెట్టాను. మా నాన్న నన్ను కొట్టలేదు కానీ దాదాపు అంత పని చేసి హిమాంశు వాళ్ళింటికి వెళ్ళాడు. వాళ్ళు మా నాన్నను కొట్టారు. ఆ తర్వాత మా ఇంట్లో ఎంత గొడవ జరుగుంటుందో ఎవరైనా ఊహించుకోవచ్చు. ఫలితంగా నేను ఇంట్లో నుంచి బయటికి నడిచి హైదరాబాద్ బస్ ఎక్కి నా స్నేహితురాలుంటున్న వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో దిగాను. ఈ మొత్తం ఘర్షణ పోరాటం అంతా నేను ఒక్కదాన్నే చేయవలసి వచ్చింది. హిమాంశు నుంచి వచ్చే ఫోన్లు, స్నేహితుల ద్వారా పంపే చిట్టీలలో సమాచారం ఒక్కటే: మా అమ్మా నాన్నలను ఒప్పిస్తాను, కొంతకాలం ఓర్చుకో. ఓర్చుకోక తప్పేదేముంది? నేను మా అమ్మా నాన్నల మాట విని ఇంకో పెళ్లి చేసుకోకుండా గట్టి ఏర్పాటు జరిగిపోయింది. నేను హైదరాబాద్ బస్ ఎక్కే రోజు కూడా హిమాంశు నా చేతిలో ఒక్క రూపాయి పెట్టలేదు. నా స్నేహితురాలుందిలే, నాకేం ఇబ్బంది ఉండదు అని నేనే అతన్ని ఓదార్చాల్సి వచ్చింది. ఈ నగరంలో ఒక ఇరుకు గదిలో చాలా రోజుల తర్వాత హాయిగా స్వేచ్ఛగా ఊపిరి పీల్చాను, నవ్వాను. నా స్నేహితురాలు మమత ఉద్యోగం చేస్తోంది. ఊరూరా పెట్టిన ఇంజనీరింగ్ కాలేజీ పుణ్యమా అని నేను ఇంజనీరింగ్ చేశాను. కానీ దానికి ఏ ఉద్యోగం దొరకలేదని నన్నేవో కోర్సులు చేయమంది. ఫీజులు మమతే కట్టింది. పొద్దున్న మూడు గంటల ఆ కోర్సు చేస్తే మిగిలిన సమయం అంతా ఖాళీనే. మమతే నెల రోజుల్లో చిన్న ఉద్యోగం చూపించింది. నా తిండికి బొటాబొటీగా సరిపోతుంది. హిమాంశు గురించి ఆలోచించే తీరిక లేకుండా జీవన పోరాటంలో పడిపోయాను. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం అన్నీ ఉన్నాయి. కానీ మొదటి రెండు ఒక్క పూట నా కడుపు నింపలేదు. కాస్త తేరుకున్నాక నాకు మమతను తీరికగా గమనించే వీలు చిక్కింది. మమతకు బోలెడు మంది స్నేహితులు, మగవాళ్ళు కూడా ఉన్నారు. పార్టీలకి పబ్బులకి తరచూ వెళ్తుంది. ఇదేమిటని నిలదీస్తే నవ్వేసి, నీ సంగతి నువ్వు చూసుకోవే, నాకెలా బతకాలో తెలుసు అని తన పనిలో పడిపోయింది. నిజానికి శని ఆదివారాలు తప్ప మమతకు తీరికుండదు. ఉదయం ఏడు గంటలకు వెళితే రాత్రి తొమ్మిది గంటలకు వచ్చి ఇంత తిని గాఢంగా నిద్రపోతుంది. శని ఆదివారాలు అది పురివిప్పిన నెమలి అవుతుంది. చక్కగా అలంకరించుకుంటుంది, గలగలా నవ్వుతుంది. సాయంత్రానికి స్నేహితులతో షికారుకెళ్తుంది. రాత్రి ఎప్పుడో వస్తుంది. ఒకరోజు రాదు కూడా. ఎక్కడికి వెళ్ళావు అంటే అడిగిన మొదటిసారే నిస్సంకోచంగా చెప్పేసింది. బాయ్ ఫ్రెండ్తో వెళ్ళానే, బాగా ఎంజాయ్ చేశాం. నెలకొకసారి రెండుసార్లు అంతే, రాత్రిళ్ళు రాదు. నేనిక్కడ ప్రేమించి పెళ్ళయిందని రెండు కాగితం ముక్కలు పెట్టెలో దాచుకుని పగలు రాత్రి ఒళ్ళు హోనమయ్యేలా పనిచేస్తూ నోరు, మనసు, శరీరం అన్నీ కట్టేసుకుని బతుకుతున్నాను. మమతకి ప్రేమ ప్రసక్తి ఉన్నట్టు లేదు, పెళ్లి ప్రసక్తి అసలే లేదు. నోరారా తింటోంది, మనసుకిష్టం వచ్చినట్టు బతుకుతోంది, శరీరాన్ని సుఖపెడుతోంది. ఈ తేడా నేను ఎన్నాళ్ళు భరించగలను? హిమాంశు రోజూ ఫోన్ చేస్తాడు. ఇదిగో వచ్చే నెలలో అంటాడు. కనీసం హైదరాబాద్ రమ్మని బతిమాలతాను. పెళ్లికి ముందు అవన్నీ వద్దులే అంటాడు. పెళ్ళయింది కదా అంటే అది నీ నమ్మకం కోసం చేసుకున్నాను, అందరి ముందు పెళ్ళయ్యే వరకు రహస్యంగా బతకటం నాకు ఇష్టం లేదు అంటాడు. ఇదెక్కడ ఉత్తమ పురుషత్వమో నాకు అర్థం కావట్లేదు.
మమత ముందు ఆశ్చర్యపోయింది, తర్వాత ఆట పట్టించింది, ఎగతాళి చేసింది. తర్వాత చాలా రోజులు నీ గురించి సీరియస్గా ఆలోచించానే, ఇదంతా అసహజంగా ఉంది, అతనికి మగతనం లేదేమో అంది. నేను ఛ అన్నాను, కానీ భయపడిపోయాను. హైదరాబాద్ వచ్చి ఏడాది అయింది, హిమాంశు ఒకసారి రాకపోవటం ఏమిటి? ఒక్కసారైనా మీరిద్దరూ ఇక్కడ ఎంత స్వేచ్ఛగా ఆనందంగా గడపచ్చు. ఇదంతా చాలా విచిత్రంగా ఉంది, ఇలా ఎక్కడా జరగదు. నువ్వు వెళ్ళి వాళ్ళింట్లో కూర్చో, ఏం జరుగుతుందో చూడు, తిట్టినా కొట్టినా ఓర్చుకో, సమస్య అటో ఇటో తేలుతుంది అని బలవంతంగా మా ఊరి బస్ ఎక్కించింది. తీరా బస్ ఎక్కాక నాకు జ్ఞానోదయమైంది. ఎందుకు నేను ఈ తిట్లు, తన్నులు, అవమానాలు, చీదరలు భరించాలి? హిమాంశు వాళ్ళ అమ్మా నాన్నల గౌరవం నిలబెట్టడానికి నన్ను ఎంత అగౌరవపరిచాడో, ఎన్ని అవమానాలకు గురి చేశాడో, ఎన్ని సుడిగుండాల్లోకి నెట్టాడో అర్థమవుతూ వచ్చేసరికి తెల్లవారి బస్సు మా ఊళ్ళో ఆగింది. నేను నేరుగా మా ఇంటికే వెళ్ళాను. తిట్లు తన్నులు మా అమ్మా నాన్నల నుంచి వస్తే అది నా గౌరవమే. కనిపించిన వాళ్ళు కడుపు మండి నాలుగు మాటలు అంటారు. నా మీద ద్వేషం తప్ప మరేమీ లేని సోకాళ్ళ అత్తామామల్ని దేబరించుకుంటూ వెళ్ళి వాళ్ళ చేతుల్లో హింస పట్టడం ఎంత నీచం. నాకిన్నాళ్ళు ఇది ఎందుకు తోచలేదు. హైదరాబాద్ వచ్చిన ఏడాదిలోనూ నాలుగు ఉత్తరాలు మా అమ్మకి, ఆరు ఉత్తరాలు మా చెల్లికి రాశాను. అట్నుంచి ఉత్తరాలేం రాలా. నేను ఇంట్లోకి వెళ్ళేసరికి అక్క అంటూ మా చెల్లెలు వచ్చి కావలించుకుంది. అమ్మ ఏడుస్తూ దూరంగానే నుంచుంది. నాన్న, ఎందుకు ఇక్కడికి వచ్చావు? నీ మొగుడు దగ్గరికి వెళ్ళి ఇద్దరు కలిసి రండి అన్నాడు. స్నానం చేసి వెళ్ళి అతన్ని తీసుకొస్తాను నాన్న అన్నాను ఏడుపు ఆపుకుంటూ. అలాగన్నా ఏడు, తలెత్తుకుని తిరగలేకపోతున్నాం. కులం తక్కువ ఎక్కువ, మొగుడంటూ ఒకడున్నాడంటే ఏదో ఒక సమాధానం చెప్పుకుని తిరుగుతాం అన్నాడు. నాన్న ఎంత దిగి వచ్చాడో అర్థమై నాకెన్నడూ రానంత దుఃఖం వచ్చింది. హిమాంశుకు పరిస్థితి అంతా చెప్తూ ఫోన్ చేశాను. అతనికి చాలా కోపం వచ్చింది. చెప్పకుండా ఇలా బయలుదేరి వచ్చి నన్ను ఇరుకున పెడతావా? నేను మీ ఇంటికి రాను, నువ్వు మా ఇంటికి రావద్దు, బయట ఎక్కడైనా కలిసి మాట్లాడుకుందాం అంటూ అరిచినట్టే మాట్లాడాడు. నేను నిజంగా అలసిపోయాను. ఏం చేయాలి? హిమాంశు ఇక్కడికి రాడు, నన్ను వాళ్ళింటికి తీసుకెళ్ళడు. హిమాంశు లేకుండా నేను ఈ ఇంట్లో ఉంటే మా వాళ్లకు పరువు తక్కువ. నేనేమిటి, నేనెవరు, ఎవరికీ కాకుండా ఎందుకు పోయాను? ఎంత తెలివి తక్కువగా అనాథనైపోయాను. బర్త్ సర్టిఫికెట్ ప్రకారం అమ్మా నాన్నల కూతురునని అనిపించుకోవచ్చు, మ్యారేజ్ సర్టిఫికెట్ ప్రకారం హిమాంశు భార్యనని అనిపించుకోవచ్చు. ఇవన్నీ నిజమైన బంధాలు కాకుండా అనుబంధాలు అసలే కాకుండా ఎలా అయిపోయాయి? నాకు హిమాంశుని కలవాలని కూడా అనిపించడం లేదు. అతని మీద ప్రేమ కూడా నాకు ఇప్పుడు లేదు. నా క్లిష్ట సమయంలో అండగా ఉండని వాడి మీద నాకు ప్రేమేమిటి? ఇతన్ని నమ్ముకుంటే జీవితం ఎలా ఉంటుందో తెలిసాక కూడా ఆ సర్టిఫికెట్ ఉంది కదా అని తాత్సారం చేయటం ఏమిటి? స్నానం చేసి ఏడాది తర్వాత అమ్మ చేతి వంట తృప్తిగా తిని నిద్రపోయాను. నిద్ర లేచేసరికి నాన్న సిద్ధంగా ఉన్నాడు ప్రశ్నలతో. అతన్ని ఎప్పుడు తీసుకొస్తావు?
అతను రాడు నాన్న, నేను ఈ రాత్రికి హైదరాబాద్ వెళ్ళిపోతాను, అతని నుంచి విడిపోవాలనుకుంటున్నాను. మా నాన్నకు అమ్మకు పరిస్థితి అంతా వివరించి అర్థం చేయించేసరికి బస్సు టైం అయింది. నా ఆత్మగౌరవం వంద సార్లు ముక్కలైంది. నాకు హిమాంశుకి మధ్య శారీరక సంబంధం లేదని పదిసార్లు చెప్పాల్సి వచ్చింది. మా అమ్మాయికి పెళ్ళయింది, విడాకులు తీసుకుంది, అయినా కన్యే అని చెప్పుకుని నీకు పెళ్లి సంబంధాలు వెతకాలా నేను అని అరిచాడు నాన్న. నాకు పెళ్లి సంబంధాలు ఎతకద్దు, నేను పెళ్లి చేసుకోను అని ఎంత గట్టిగా చెప్పినా వాళ్ళకి అది అర్థం కాదు. కోర్టుకి ఈడుద్దాం అన్నారు. చూద్దాం, నన్ను ఆలోచించుకొనివ్వండి అని ఇంటి నుంచి రెండోసారి బయటకు వచ్చేశాను. మమత తన స్నేహితులు అందరికీ నా సంగతి పూర్తిగా చెప్పి సలహా అడిగింది. కోర్టుకు వెళ్ళొద్దు, అతనికి పెళ్ళి అవసరం అయితే అతనే వచ్చి అడుగుతాడు, అప్పుడు చూద్దామన్నారు. నా మనసులోనూ అదే ఉంది. మరి నీకు పెళ్ళి అవసరం లేదా, నువ్వు పెళ్లి చేసుకోవాలన్నా విడాకులు కావాలిగా అంది ఆ రోజు రాత్రి మమత. పెళ్ళి పెద్ద బోగస్ కదా మమత. నీ జీవితంలో పెళ్ళి లేదు, సెక్స్ ఉంది. నాకు పెళ్ళుంది, సెక్స్ లేదు. పెళ్లితో సెక్స్కి సంబంధం లేదని నాలాగా అనుభవపూర్వకంగా తెలుసుకుని నన్ను ఇష్టపడేవాడు దొరికితే నాకు పెళ్ళొద్దు, విడాకులు వద్దు, ఆ కాగితాలు చించి అవతల బారేస్తాను. నేనిప్పుడు కాపాడుకోవాల్సింది నా ఆత్మగౌరవాన్ని. అదుంటే అన్నీ అవే వస్తాయి. నా మనసులో శరీరంలో ఆ ఆత్మగౌరవాన్ని నింపుకోవాలి కణకణము. ఆ తర్వాత ఆలోచిస్తా మిగిలినవన్నీ. నీ దృష్టిలో నాకు ఆత్మగౌరవం ఉన్నట్టా లేనట్టా అడిగింది మమత కుతూహలంగా. అది నీకు తెలియాలి మమత. నాకు మాత్రం నీ మీద బోలెడు గౌరవం ఉంది. ఎందుకంటే నువ్వు స్వేచ్ఛగా ఉన్నావు. నాలాంటి నిస్సహాయురాలికి బలంగా అండగా నిలబడే అంత స్వేచ్ఛగా ఉన్నావు. నా తల్లిదండ్రులు ఇవ్వలేని రక్షణ ఇచ్చే అంత బలంగా ఉన్నావు. నీలాగా ఉండాలనే నా ప్రయత్నం. మమత నన్ను కౌగిలించుకుని కన్నీరు కార్చింది. చూసారా, ఈ యుక్త వయస్సు చాలా మాయ అండి. మాయ చేస్తుంది మనుషులని. కొత్తగా ఎవరినైనా చూసినా ప్రేమించేద్దాం, పెళ్లి చేసేసుకుందాం, ఏంటో ఆ ఆలోచనలు అలా వెళ్ళిపోతుంటాయి. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్న సినిమాలు కానీ ఇవన్నీ కూడా వాటన్నిటికీ కారణమవుతున్నాయి. ఇదంతా ఏ తల్లి తండ్రి నేర్పరు. కానీ ఆ వయస్సు అంటూ వచ్చిన తర్వాత ఇక ఈ సినిమాలు, కాలేజీలు ఇవన్నీ వాటిని నేర్పుతూ ఉంటాయి వాళ్ళకి. దాని గురించే వాళ్ళిద్దరూ తెలియకుండా ముందు రిజిస్టర్ మ్యారేజ్ చేసేసుకున్నారు, అంతా అయిపోయింది. తీరా చూస్తే అతని ఇంటికి రాడు, ఏమి ఇంటికి వెళ్ళదు. చూడండి ఎలాంటి ఇదో నిజంగా ఎలా ఉందో స్టోరీ. చివరికి వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు విరక్తిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. తర్వాత తల్లిదండ్రులు తిరిగిపోతే వాళ్ళు ఇంకో రకంగా మాట్లాడతారు. ఎంత కష్టమో చూడండి నిజంగా. ఒక ఆడది, అందుకే ఒక మధ్యలో ఒక సినిమా కూడా వచ్చింది, ఆడది గడప దాటితే అని ఒక సినిమా ఏదో వచ్చింది, నేను నాకు బాగా గుర్తు నాకు.
సో అలాంటి సినిమా కూడా ఎందుకు తీశారంటే ఇలాంటి వాటి మీదే. ఒక్కసారి ఆడది గడప దాటితే ఆమెకున్న వాల్యూని పో పోగొట్టుకుంటుంది. పోగొట్టుకొని అక్కడి నుంచి ప్రతివాడు ఆమెను ఏదో ఒకటి చేయాలనే ప్రయత్నిస్తూ ఉంటాడు, ప్రతివాడు ఇబ్బంది పెట్టాలనే చూస్తూ ఉంటాడు. సో సేమ్ అదే స్టోరీ ఇది కూడా. చాలా కష్టపడుతూ ఉంది ఆ అమ్మాయి పాపం, కానీ ఆ అబ్బాయి అస్సలు పట్టించుకోవటం లేదు. అలాగని వారిద్దరికి ఏమైనా శారీరక సంబంధం ఉందా అంటే అది కూడా లేదు. కానీ మరి ఎందుకు పెళ్లి చేసుకున్నాడు ఆయన అనేది తెలియదు, ఏమెందుకు చేసుకుందో తెలియదు, ఎందుకు ఇంత ఇబ్బందులు పడుతుందో కూడా తెలియదు. ఆ కథలో అంటే అర్థం కాని పనులు చేసుకోవటం ఇవన్నీ. అందుకే అంటారు పెద్దల మాట వినాలి అని. పెద్దలు చేసిన పెళ్ళి, వాళ్ళు కుదిర్చిన పెళ్ళి చేసుకుంటే మంచిది అని. అంటే పెద్దలు కుదిర్చిన పెళ్ళ పెళ్ళిళ్ళల్లో కూడా కొన్ని కొన్ని జరుగుతున్నాయి ఇష్యూస్, జరగట్లా అంటల్లా. కానీ ఇది దానికంటే కొద్దిగా పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది, అంతవరకు చెప్పగలం ఎవరైనా సరే. సో ఆ రకంగా ఈ కథలో ఆ అమ్మాయి అలా బాధపడుతూ ఉంది. Thank you, thank you very much. ఒక్కటే కోరుకునేది ఆడవాళ్ళని, మీరు మీరు ఓన్గా డెసిషన్ తీసుకోమాకండి. తీసుకుంటే ఇలాంటి సమస్యలే వస్తాయి. చివరికి అమ్మకి నాన్నకి కాకుండా అటు కట్టుకున్న వాడికి కాకుండా ఎటు కాకుండా అయిపోయింది ఆ అమ్మాయి. అలా ఉండకూడదు. అందరి అనుమతితోనే ప్రశాంతంగా జీవితం అలా సాగిపోవాలి. అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. ప్రేమించేటప్పుడు చాలా కబుర్లు చెప్తారు, ఆ తర్వాత ఇంకేమీ ఉండవు, కబుర్లు ఏమి ఉండవు. Thank you.